વાળું ચક મિતકો ఎండ చేయలేక ఓడిపోయి పోయి ఓడిపోయి వచ్చిన గెవలేక పది రోజుల నుంచి గణేష్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గనేట్ రాయ్ రాయి నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ గంటలు నీకోసం మంజూర్య పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయావు కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చాను నీకోసం ఏ పని నువ్వు సార్ అడ్డమైందే తీసుకు వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు నేను కాజు కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు మరికే లోపలికి రాయిని పట్టుకున్నాం పట్టుకున్నా మా వాళ్ళు